ప్రభునందు దైవజనులకి, నాతోటి కాపర్లకి ఈ సంవత్సరం Good News 360 National Church Leaders Conference హైదరాబాద్లో సమాధాన రిట్రీట్ సెంటర్లో అక్టోబర్ 9, 10, 11, 12 4 దినములు కాన్ఫరెన్స్ జరిగించబడుతుంది. ప్రార్థనాపూర్వకంగా ఈ కాన్ఫరెన్స్కి దేవుడు మన కొరకు ఏమి సిద్ధపాటు చేశాడో దైవజనుల ద్వారా the book of Romans మాట్లాడిన ఉంటుండగా ప్రతి అక్షరము, ప్రతి చాప్టర్ బై చాప్టర్ వివరించనై ఉండగా సంఘ క్షేమాభివృద్ధి కొరకు, పరిశుద్ధులు పరిపూర్ణమవుటకు దేవుడు దైవజనులు సిద్ధపరిచి ఆ 4 దినములు మనతో ఉండబోతున్నారు. కనుక ఇప్పుడే మీ యొక్క రిజిస్ట్రేషన్ని కన్ఫర్మ్ చేసుకోవాలని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. నా పేరు Reverend Doctor Jayasekhar, Good News Bible College and Seminary, Hyderabad. My phone number 98484 52008. Thank you and God bless you.